నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ journalisganesh. పొద్దు పొద్దుగాల మళ్ళా భూభారతికి సంబంధించిన కొన్ని డౌట్స్కు మీకు క్లారిఫై ఇవ్వడానికి కోసం వచ్చిన. మనోళ్ళు ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారంటే, భూభారతిని ఏఐతో జతపరిచి సమస్యలు ఫిర్యాదులకు సంబంధించి ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించే విధంగా ఆ రూపకల్పన చేస్తూ ఉన్నారు. భూభారతిలో AI వినియోగించేందుకు సిద్ధమైన సర్కార్ సమస్యలకు పరిష్కార మార్గాలు చూపేలా ఫిర్యాదులు, ప్రశ్నలకు సమాధానాలు, డేటాబేస్ రూపొందించిన అధికారులు, సాఫ్ట్వేర్ను సిద్ధం చేస్తున్న CMRO. అయితే అసలు ముచ్చట ఏంది అంటే, ఏదైనా సమస్య వస్తే మనం కస్టమర్ కేర్ ఫోన్ చేస్తాం. ఇప్పుడు ఇట్లా కాదు, ఇక డైరెక్ట్ AI artificial intelligence ద్వారా ఇక మనకు సమస్య ఏది ఉన్నా కానీ పరిష్కారం అయ్యే విధంగా వాళ్ళు దాన్ని రూపొందిస్తూ ఉన్నారు. అసలు ఎలా రూపొందిస్తారు, ఎలాంటి పరిష్కారం అవుతుందో ఒకసారి చూద్దాం. ఒక రైతు ఇది కామన్గా తీసుకుంటే, నాకు పట్టా భూమి ఉంది కానీ అమ్ముకోవడానికి కుదరట్లేదు. ఇక AI ఏం చెప్తాంది? ఇక AI చెప్తాంది కదా, మీ భూమి నిషేధిత జాబితాలో ఉన్నది అని చెప్పి AI చెప్తాంది. ఇక మళ్ళీ రైతు ఇంకో క్వశ్చన్ ఏమడిగిందంటే, కానీ నాది పట్టా భూమి, సర్వే నెంబర్ 1, ఊరు, మండలం, జిల్లా వివరాలు కావాలి అని చెప్పి అడిగితే AI సమాధానం ఏం చెప్తా ఉంది అంటే, మీరు ఈ మాడ్యూల్లో అప్లై చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నది. ఇక రైతు ఏమన్నాడు, ఏం ఫైల్స్ అప్లోడ్ చేయాలి అంటే AI చెప్తుంది, మీ పాస్బుక్, సేల్ డీడు, మరికొన్ని పత్రాలు ఏమన్నా ఉంటే అప్లోడ్ చేయండి అని చెప్పి అంటా ఉన్నది. అసలు కథ గిది. ఇక భూభారతిలో చూసుకున్నట్టయితే ఇలా కాకుండా డైరెక్ట్, సరే నాకున్న ఆలోచన ప్రకారంగా ఈ డేటా ఏదైతే ఉందో, ఈ సమస్యల పరిష్కారం ఏదైతే ఉందో, రైతు ఏ కాల్ చేస్తే నేరుగా ఎంఆర్ఓ దగ్గరికి పోయే విధంగా దాన్ని రూపొందించాలి. ఎంఆర్ఓ 24 గంటలలో ఎంఆర్ఓ మళ్ళీ రైతుకు ఫోన్ చేసి ఫలానికి కంప్లైంట్ మీరు చేశారు కదా, మీ ప్రాబ్లం ఏంది అని చెప్పి ఎంఆర్ఓ నుంచి రైతులకు పోవాలి. ఆ విధంగా కొంచెం దీనిలో చొరవ చూపాలి. ఇదొకటి. ఇక రెండోది ఏంటంటే, మిస్సింగ్ సర్వే నెంబర్ ఏదైతే ఉందో, మిస్సింగ్ సర్వే నెంబర్ పెట్టుకున్న 24 గంటల లోపే CCLAకు ఫార్వర్డ్ అయ్యే విధంగా దీంట్లో ఒకటి నాంది పలకాలి. ఏళ్ళ కొద్దీ లేకుండా వెంటనే 24 గంటల లోపల CCLA పోవాలి. ఆడ ఫైల్ యాక్సెప్ట్ అయ్యి, యాక్సెప్ట్ అంటే యాక్సెప్ట్, రిజెక్ట్ అంటే రిజెక్ట్. అక్కడ యాక్సెప్ట్ కాగానే డైరెక్ట్ ఫీల్డ్ మీదకి జూనియర్ అసిస్టెంటా, విఆర్ఓనా, ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యే పర్సనా పోయి వెరిఫికేషన్ చేసుకోవాలి. 3 రోజుల లోపల పట్ట అయ్యే విధంగా దీంట్లో రూపొందించాలి.
ఇక డిఎస్ పెండింగ్ సంబంధించి, డిఎస్ పెండింగ్ అయితే కొట్టుకుంటారు పాపం రైతులు, ఏళ్ళ కొద్దీ అది అట్లనే ఉంటుంది. డిఎస్ పెండింగ్ చేయబట్టి బ్యాంకులలో రుణాలు వస్తలేవు, ఓ అసలు పరిస్థితి. దీన్ని కూడా సత్వర 1 వీక్ లోపల సత్వరంగా పరిష్కరించే విధంగా చేయాలి. డైరెక్ట్ డిఎస్ పెండింగ్ మీద కంప్లైంట్ చేస్తే ఆటోమేటిక్గా ఎంఆర్ఓకు రావాలి. అయితే ఎంఆర్ఓ నుంచి చక్కగా ఫీల్డ్ కాడికి పోవాలి, పోయి భూమి ఉన్నదా లేదా చూసుకోవాల్సిందే కదా. ఎంబడి యాక్సెప్ట్ చేసి తమ్ము పెట్టేసి రైతుకు ప్రాబ్లం క్లియర్ అయ్యే విధంగా దీన్ని కొంచెం రూపొందించాలి. ఇక ప్రొహిబిషన్ ల్యాండ్కి సంబంధించి ఇక చాలామంది రైతులు పట్టాలకు సంబంధించి ఏదైతుందో రైతు ఊక చెక్ చేసుకోడు. మీ సేవలు పోయి ఒకసారి పట్టా చేసుకున్న తర్వాత ఆయన సూట్ కేసులో పెట్టుకుని అట్లే ఉంచుకుంటాడు దాన్ని, లేదంటే బ్యాంకులలో పెట్టుకుంటాడు. ఇక కొన్ని ఓ సంవత్సరం 6 నెలలు గడవంగానే ఏమవుతుందంటే ప్రొహిబిషన్ లిస్టులోకి పోతుంది అది ఆటోమేటిక్గా. ఎందుకు పోతుందో కూడా తెలియని పరిస్థితి. సో దీన్ని కూడా అసలు ప్రొహిబిషన్లో ఎందుకు పెట్టారు, ప్రొహిబిషన్ రావడానికి గల కారణం ఏంటి, ఎక్కడ పోతే అయితే నీకు కావాల్సిన డాక్యుమెంట్ ఏంది, దీని మీద కూడా కొంచెం చర్చ పెట్టి దీన్ని సత్వరంగా 10 రోజులలో కొంచెం రైతుకు అందుబాటులో అయ్యే విధంగా చేసే ప్రయత్నం కొంచెం చేస్తే రైతు కొంచెం న్యాయం జరుగుతుంది. ఇంకోటి ఏంటి అంటే ఈ లావన్ పట్టాలకు సంబంధించి, సో లావన్ పట్టాలు అనేది అమ్మకానికి కొనుగోలు చేయడానికైతే అసలు లేదని చెప్పి ఎప్పటి నుంచో ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. కానీ అమ్మకాలు కొనుగోలు కాకుండా వారసత్వం కింద తండ్రిది కొడుకు అయ్యే విధంగా రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కొంచెం దీన్ని చొరవ చూపాలి. సో అక్కడ అమ్మట్లేదు, తండ్రి చేసుకున్నాడు, తండ్రి చేతనయ్యేంత మంది తండ్రి చేసుకుంటాడు. తండ్రి ఒకవేళ మంచాన పడితే దాన్ని కొడుకు మీద బదిలీ అయితే కొడుకు కూడా చేసుకుంటూ పోతాడు దాన్ని. అట్లనే ఆయన కొడుకు కూడా కనుక చేసి చేసి నేరుడు పక్కకుంటే వాళ్ళ కొడుకు కూడా, అంటే వంశం మొత్తం అదే వాడుకుంటా పోతుంది తప్ప ఈ అమ్ముకొని కూడా కొనుగోలు మాత్రం ఏం చేయరు. కాబట్టి దాన్ని తండ్రి కొడుకులకు కొంచెం బదిలీ అయ్యే విధంగా అయితే కొంచెం చట్టాన్ని గట్టిగా రూపొందించాలి. ఇది మేజర్ సమస్యలు. ఇక కోర్టు కేసులకు సంబంధించి ఏదైతుందో కోర్టు ఆర్డర్ వచ్చినాక కూడా ఈ స్థానిక అధికారులు దాన్ని పెడచెవిన పెడతారు, పెడచెవిన పెట్టి దాన్ని పక్కన పెడతారు. కోర్టు ఆర్డర్ వచ్చింది అంటే వెంటనే కోర్టు ఆర్డర్ సబ్మిట్ చేయగానే ఇతనికి ల్యాండ్ చట్టబద్ధంగా ఇవ్వడం జరిగింది, ఇది చట్టబద్ధత అయినది అది కోర్టు ఆర్డర్ రాగానే కొంచెం దాన్ని సత్వరంగా పరిష్కరించే విధంగా ఎంఆర్ఓలకు గైడ్ లైన్స్ ఫార్వర్డ్ చేయాలి. బద్ధకం తయారైపోతుంది. బద్ధకం తయారయ్యి ఎంత పెద్ద కోర్టు నుంచి అయినా హైకోర్టు సుప్రీంకోర్టు నుంచి వచ్చినా కానీ వీళ్ళు దాన్ని పక్కన పెట్టి రైతును చెప్పులు అరగదాకా దింపించుకునే ప్రయత్నం జరుగుతుంది.
ఇది అసలు సమస్య. దాన్ని కూడా కొంచెం కఠినంగా పెట్టే విధంగా తయారు చేయాలి. మొత్తానికైతే ఈ AI అనేది రానున్న భవిష్యత్తులో మరి రైతుకు లాభం చేస్తుందా, రైతును ముంచుతుందా ఏందన్నది వేటెన్సీ. ధరణి ఏదో పోయి ధరణి పోయి భూభారతి చట్టం ఏదైతే వస్తుందో అప్పటి వరకు దానికి సంబంధించిన లొసుకులు మనకు ఏం దొరకని పరిస్థితి. అసలు ఈ భూభారతి యొక్క విధానం ఇది. ఏదేమైనా కానీ రైతులందరికీ కొంచెం ఈ భూభారతి ద్వారా న్యాయం జరగాలనే కొంచెం ఈ ఛానల్ ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం.